హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ చూసారా, ఇది వామాకు. వామాకు చాలామందికి తెలిసిందే, మంచి ఆయుర్వేదిక్ మెడిసినల్ ప్లాంట్. కానీ ఏంటి ఇలాగ వైట్ షేడ్తో ఉంది, చాక్లెట్ డబ్బాలో ఎంత పెద్దగా పెరిగింది అనుకుంటున్నారా? చక్కగా చాక్లెట్ డబ్బాలో చిన్న కొమ్మ పెట్టానండి, ఇంత బాగా పెరిగింది. ఇది వామాకే, వెరిగేటెడ్ వామాకు. చాలా ఎక్కువ కాస్టే ఉంటుంది నర్సరీలో. కథ ఏంటంటే చిన్న కొమ్మ పెట్టినా కూడా మంచిగా వస్తుంది, చాలా బాగా బలంగా పెరుగుతుంది. అయితే ఎందుకు దీన్ని వాడొచ్చా అంటే చక్కగా మనం మామూలు వామాకు ఎలా వాడుకుంటామో అలాగే వాడుకోవచ్చండి. అస్సలు ఎటువంటి ఆలోచన బెంగ మనకు అక్కర్లేదు. దీని ఫ్లేవరు, రుచి, సువాసన అంతా కూడా నార్మల్ వామాకులాగా ఉంది అని ఉంటుంది. అయితే ఆ మొక్క మీ దగ్గర లేదా అనుకుంటున్నారా? అది కూడా ఉందండి, చూసేద్దాం. మేమైతే దీన్ని చక్కగా అన్ని రెసిపీస్లో వాడుతాము, రసం చేయడానికి, చట్నీలు చేయడానికి, అన్నిటికీ కూడా చక్కగా అయితే వాడుకుంటాము. అలాగే నార్మల్ వామాకు ఎప్పుడు మన అందరి దగ్గర చూసే వామాకు ఇదండి. ఇది మా దగ్గర ఈ రెండు వెరైటీస్ కూడా ఉన్నాయి. రెండు కూడా సేమ్ టు సేమ్ చక్కగా వాడుకోవచ్చు, ఎటువంటి అనుమానం అయితే లేదు. చూసారు ఎంత బాగుందో. ఈ రెండు వెరైటీస్ కూడా చక్కగా పెంచండి, ఇంట్లోకి వాడండి, చాలా మంచిదండి. కర్పూరవల్లి శాస్త్రీయనామం, చాలా ఆరోగ్య రహస్యాలు ఉన్నాయి దీనిలోనైతే మాత్రం. జీర్ణాశయానికి అయితే చాలా మంచిది. మేము ఎప్పటికప్పుడు దీన్ని రసం చేస్తాము, రోటి పచ్చడి అన్నీ చేసుకుంటాము, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు మరిన్ని చూడాలి అనుకుంటే, మా గార్డెన్ల విషయాన్ని తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.